కోదాడ మండలం వాయుల సింగారం గ్రామానికి చెందిన ముప్పై ఐదు సంవత్సరాల మహిళ విద్యుత్ షాక్ తో మృతి చెందింది. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం వాయుల సింగారం గ్రామానికి చెందిన తెలగపల్లి చిలకమ్మ అనే మహిళ విద్యుత్ షాక్ తో మృతి చెందింది. స్నానం చేసేందుకు వేడి నీళ్ల కోసం హీటర్ పెడుతుండగా ప్రమాదవశాత్తు మృతి చెందిందని తెలిపిన మృతురాలి తల్లి వెంకటమ్మ. మృతురాలికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతురాలిని కోదాడ హాస్పిటల్కి తరలించారు. మృతురాలి కుటుంబానికి ఎకరంన్నర భూమి ఉండగా మొత్తం ఆస్తి బిడ్డల పేరుపై రాయాలని కోరిన మృతురాలి బంధువులు భూమి మొత్తం ఇచ్చేది లేదు, దానిలో అరెకరం కావాలని కోరిన మృతురాలు భర్త సత్యనారాయణ. ఈ పంచాయతీలో మాటామాట పెరిగి సత్యనారాయణను చితకబాదిన మృతురాలి బంధువులు.
తల్లి తల్లిది తల్లి.
పిల్లగాడు కూడా చచ్చిపోవమ్మ, కరెంటు పెట్టు. నా బంగారమే అమ్మో, బుజ్జేనే బుజ్జే, మీ రకజలాలు మాట్లాడుతున్నాము.
ఆగమ్మా.
నా బంగారు నన్ను చచ్చిపోయింది అక్క. కరెంటు హీటర్ పెట్టుకుందంట, అన్నం కూర వండుకుందంట, పిల్లలు బడి పోయి వచ్చిరంట, పిల్లల గదిలో కూర్చొని రాసుకుంటుర్రంట. బిడ్డ అన్నం కూర వండుకొని హీటర్ పెట్టుకుందంట, స్నానం చేతనని బయటకు వచ్చిందంట. ఈ పిల్లలు బయటికి వెళ్ళకుండా అలానే ఉన్నారు. ఆ మొగుడు ఎటో పోయిందంట అయ్యా. స్నానం చేద్దామని బయటికి వెళ్ళిందేమో ఇంకా ఏం పట్టుకుందయ్యా, అయ్యేం పట్టుకొని బార్ల పడిందంట. ఆయన వచ్చేసరికి బుజ్జి పడింది ఏందని పిల్లలు పిలిచిందంట. ఓ బుజ్జి అని ఉరికిందంట పిల్లగాళ్ళు, ఇద్దరు పిల్లలు కూడా ఉరక.
చనిపోయిన ఏమైద్దమ్మా నీకు?
నా బిడ్డ అయ్యో, నా బిడ్డ ఒకటయ్యా, ఇద్దరు తమ్ముళ్ళు తోడ పుట్టిందయ్యా, దానికి ఇద్దరు తమ్ముళ్ళు తెచ్చుకుందయ్యా.
హుహు. హుహు. ఎంతమంది పిల్లలు ఎంతమందమ్మా?
నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు అమాయకులు అయ్యో,
తిక్కలోళ్ళ పిల్లగాళ్ళు
జలికాల పిల్లలు గారయ్యో,
వికలాంగులా?
చెవులు రావు వాళ్ళకి, చెవులు చెవులు రావయ్యా
నా పిల్లలు కూడా జలికల్లోరు గారయ్యో,
ఆ!
పిల్లగాళ్ళకి.
సర్లేమ్మా.
నేను భరాంచి బతకలేనయ్యో.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.